Good morning అండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ పల్లీలు పెరుగు చట్నీ, కొర్రలు మినప్పప్పు దోశలు చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఈ చట్నీ ఎందులోకైనా, ఏ టిఫిన్కైనా, ఇడ్లీకైనా, చట్నీకైనా, మన దోశకైనా, ఉప్మాకైనా, బోండాలకైనా, దేనికైనా సూట్ అయిపోద్ది. కొంచెం నూనె పెట్టి కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర వేపియాలండి. అందులోనే వేపిన పల్లీలు వేసాను, ఉప్పు వేసి తిప్పేసాను. ఎక్కువ ఐటమ్స్ అక్కర్లేదండి. ఇప్పుడు పెరుగును కొంచెం వాటర్ వేసి తిప్పేసానండి, మెత్తగా గంధంలాగా అయిపోవాలి. ఇప్పుడు కొర్ర బియ్యం, కొర్రలు రెండు గ్లాసులు, మినప్పప్పు ఒక గ్లాసు నానేసి రుబ్బానండి. ఆ దోశలు చాలా టేస్ట్గా ఉన్నాయి, ఆరోగ్యానికి కూడా మంచిది. బియ్యం వేయకుండా దోశలు. ఎక్కువ మనం బియ్యం వేసుకుంటాం, మూడు గ్లాసులు బియ్యం ఒక గ్లాసు మినపప్పు వేస్తాం. అలా కాకుండా కొర్రలు ఉపయోగించానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ చట్నీ. పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు ఇంకేం అక్కర్లేదండి. అది వేపేసి ఈ వేపిన పల్లీలు వేసేసి తిప్పేసి అందులోనే పెరుగు కొంచెం ఎక్కువ వేసి తిప్పేయాలి. పోపు ముందరే వేసి పక్కన పెట్టుకుంటాము, ఆ పోపు కలిపేస్తే సరిపోద్దండి. అంతే అండి. ఈరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ చాలా టేస్టీగా ఉందండి. Please subscribe, share and like. Thank you.